Welcome to news nine T V. నేను మీ శివకుమార్. ముందుగా నేటి బులెటిన్స్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రైతుల జీవితాలను అనిశ్చితితో కూరుకుపోయాయని, అయితే రైతుల సమస్యలను పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డికి సమయం లేదని మాజీ మంత్రి హరీశ్‌రావు అన్నారు. వరంగల్ రైతుల డిక్లరేషన్లో ఇచ్చిన వాగ్దానాలతో ఏ ఒక్కటి నెరవేరలేదని బీఆర్ఎస్ నాయకుడు పేర్కొన్నాడు. పత్తి పంటకు బోనస్ హామీ నెరవేర్చడంలో కాంగ్రెస్ విఫలమైందని అన్నారు. రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర కూడా లభించడం లేదన్నారు. జగిత్యాల కొండగట్టు సమీపంలో శుక్రవారం తెల్లవారుజామున ఎదురెదురుగా వస్తున్న లారీ ఢీకొని ప్రమాదంలో రెండు లారీల డ్రైవర్లు తీవ్రంగా గాయపడ్డారు. దీని ప్రభావంతో డ్రైవర్లు వాహనాల క్యాబిన్లో ఇరుక్కుపోయారు. డ్రైవర్లను దేవిలాల్, వీరయ్యగా గుర్తించారు. పాలరాతి కాటన్తో కూడిన లారీలు ఎదురెదురు వెళ్తున్న ఒకదానికొకటి ఢీకొనడంతో ఈ ఘటన జరిగింది. ఈ ఘటనలో రెండు వాహనాల క్యాబిన్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ములుగు వాజేడు మండలం పెనుగోలు కాలనీలో పోలీసులకు ఇన్ఫార్మర్లని ఆరోపిస్తూ ఇద్దరు వ్యక్తులను మావోయిస్టులు గురువారం రాత్రి నరికి చంపినట్టు సమాచారం. మృతులు ఇద్దరు సమాచారాన్ని స్వీకరిస్తున్నారని, తిరుగుబాటు నిరోధక కార్యకలాపాల్లో నిమగ్నమై ఉన్న ఎలైట్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయిన ఎస్ఐబికి అందజేస్తున్నారని పేర్కొంటూ మావోయిస్టులు మృతదేహాల దగ్గర ఏరియా కార్యదర్శి శాంత సంతకంతో నోటీసులు ఉంచారు. హత్యకు గురైన వారిని ఉయికా రమేష్, ఉయికా అర్జున్ గా గుర్తించారు. రమేష్ వాజేడు మండలం పేరుకు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. నివేదికల ప్రకారం ఇద్దరు వ్యక్తుల హత్యలో పార్టీ పాత్రను నిర్ధారిస్తూ మావోయిస్టులు పార్టీ వాజేడు వెంకటాపురం ఏరియా కార్యదర్శి శాంత ఒక ప్రకటన విడుదల చేశారు. జగిత్యాల మండలం బాలపల్లిలో గురువారం విద్యుత్ స్కూటర్ బ్యాటరీ పేలి మంటలు చెలరేగాయి. గ్రామానికి చెందిన బేతి తిరుపతి రెడ్డి అనే వ్యక్తి మూడు నెలల క్రితం ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేసిన తర్వాత నివాస స్థలంలో ఛార్జింగ్ కోసం స్కూటర్ను పెట్టుకున్నాడు. అయితే ఒక్కసారిగా బ్యాటరీ పేలి మంటలు వ్యాపించాయి. మంటల్లో బైక్ పూర్తిగా దగ్ధం కాగా ఇంటి తలుపులు పాక్షికంగా దగ్ధమయ్యాయి. హర్యానాలో కేంద్ర యువజన మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఇటీవల నిర్వహించిన నేషనల్ ఇంటిగ్రేషన్ క్యాంపులో ప్రభుత్వ city college N S S volunteer B Karthik రాణించాడు. Youth for my Bharat, youth for my digital literacy అనే అంశంపై క్యాంపు నిర్వహించారు. ఓవరాల్ జాతీయ స్థాయి సాంస్కృతిక పోటీలో బంగారు పతకాన్ని కైవసం చేసుకున్న కంటింజెంట్ లీడర్ మరియు city college N S S programme officer B Krishnachandra Kheer నేతృత్వంలోని గంగ జట్టులో బీకాం విద్యార్థి కార్తిక్ సభ్యుడు.
మంచిర్యాల మందమర్రి మండలం సాగంపల్లి గ్రామంలో ఈ నెల పదహారున వన్యప్రాణులను వేటాడేందుకు ఉద్దేశించిన వలలు వేసి రెండు గేదెలను చంపిన ముగ్గురు వ్యక్తులను గురువారం అరెస్టు చేశారు. ఈ నేరానికి పాల్పడిన సంద్రోనిపల్లి గ్రామానికి చెందిన గోష్ణుల సతీష్, గోష్ణుల రాజు, మందమర్రి మండలం సారంగంపల్లి గ్రామానికి చెందిన దయనేని లచ్చులను అదుపులోకి తీసుకున్నట్లు మందమర్రి డిప్యూటీ ఫారెస్ట్ రేంజ్ అధికారి P Santosh Kumar, F B O S Rajeshwari తెలిపారు. వారిని పద్నాలుగు రోజులు సుదీర్ఘ జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించారు. Thanks for watching news nine T V.